Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 25 జనవరి 2026 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 866 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, అక్కినేని శ్రీదేవి దాసరిల సూపర్ హిట్ చిత్రం ప్రేమాభిషేకం. ప్రేమాభిషేకం. 1 నిలువు ప్రభుదేవ నగ్మాల చిత్రం ప్రేమికుడు. 8 అడ్డం తేజ సజ్జా తాజా హిట్ సినిమా మిరాయి. 2 నిలువు శీర్షాసనం వేసిన దశరథ పుత్రుడు. క్రింది నుంచి పైకి రాయాలి, రామ. 3 నిలువు భారతదేశ తొలి ఉక్కు కర్మాగారం కాస్త తడబడింది భిలాయి. తడబడింది అన్నాడు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. బి ఈ వచ్చింది కాబట్టి మిగిలింది లా. భిలాయి ఊరి పేరు. 4 నిలువు స్తంభం వికృతి కంబము. 9 అడ్డం జబర్దస్త్ వేణు సూపర్ హిట్ చిత్రం బలగం. 5 నిలువు డాష్ డాష్ పల్లవి రాగం తానం పల్లవి. రాగం తానం పల్లవి. 5 అడ్డం మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు రామరాజు. 6 నిలువు ఒకప్పటి కామెడీ కింగ్ పేరులో తొలిసగం రాజబాబు. తొలిసగం అన్నాడు కాబట్టి రాజా. 10 అడ్డం టీం దళం జట్టు. 7 నిలువు వెంట్రుకలు జుట్టు. 13 అడ్డం ఇటీవల రాజకీయ నాయకులను ప్రత్యర్థులు డాష్ తీస్తాం అంటున్నారు తాట తీస్తాం తాట. 16 అడ్డం శబ్దం.
శబ్దం అంటే ధ్వనం, స్వనం అని కూడా అంటాము, స్వానము అని కూడా అంటాము. 16 శబ్దము అంటే ధ్వనము, ధ్వానం, స్వానం, స్వనం, స్వనము అని కూడా అంటాము. నేను ధ్వనం అని రాశాను, స్వానం అని కూడా రాయొచ్చు. 11 అడ్డం నష్టానికి వ్యతిరేకం లాభము. 12 నిలువు భలే పదాన్ని మరింత గ్రాంధికంగా భలారే, భలారే. 14 అడ్డం బాధ అటు నుంచి, బాధ అంటే గోడు. 15 నిలువు కౌపినాన్ని ఇలా కూడా అంటారు గోచి. 19 అడ్డం జర్మన్ సిల్వర్ సత్తులోహంతో చేసిన రేకు చీనా రేకు. 20 నిలువు భర్త నాథుడు. 28 అడ్డం సంబరం వేడుక. 28 నిలువు తెల్లవారుజామున పొడి చుక్క వేగు చుక్క. 32 అడ్డం నీళ్లను కాచే పాత్ర కాగు. 32 నిలువు తమిళనాడు కర్ణాటక నడుమ జలాల వివాదానికి కారణం ఇది కావేరి. 36 అడ్డం ఎదురుచూచు వేచు. 40 అడ్డం చుక్కలు రిక్కలు. 29 నిలువు కఠినం కరకు. 37 అడ్డం మోజు కుతి కుతి. 34 నిలువు జాము డాష్ జాబిలమ్మ జారనీకే కల. జామురాతిరి జాబిలమ్మ, జామురాతిరి జాబిలమ్మ జామురాతిరి ఇక్కడ. 33 అడ్డం రాగుణింతం మొదలు రా రా రీ. 21 నిలువు దర్భ కుశ. 24 అడ్డం కౌరవుల మేనమామ శకుని.
25 నిలువు పెళ్లి కాని అమ్మాయిల పేర్ల ముందు ఇలా రాస్తారు కుమారి. 30 అడ్డం పిల్లను ఇచ్చిన వ్యక్తి మామగారు. 26 నిలువు అందరికీ కావలసినది శీర్షాసనం మనీ. అందరికీ కావాల్సినది మనీ, కింద నుంచి పైకి రాయాలి. 31 నిలువు ముద్దు చేయడం గారాబం. 38 అడ్డం శవాలను పీక్కు తినేవి రాబందులు. 39 నిలువు షాపుకు తోక తెగింది దుకాణం, అంటే లాస్ట్ అక్షరం తీసేయాలి, దుకా. 42 అడ్డం రైతు కాపు. 35 నిలువు పంట మొక్కలతో కలిపి పెరిగేవి కలుపు మొక్కలు కలుపు. 38 నిలువు పాలకుడు రాజు. 41 అడ్డం పద్ధతి రివాజు. 23 అడ్డం వెళ్ళు పో. 27 అడ్డం ఇటీవల వచ్చిన రజనీ నాగార్జునుల సినిమా కూలీ. 18 నిలువు స్థానచలనం. స్థానచలనం అంటే బదిలీ. 17 అడ్డం తెలుగు కమిట్మెంట్లో తొలి రెండు అక్షరాలు నిబద్ధత. తొలి రెండు అక్షరాలు నిబ ని బ. 17 నిలువు ఎన్టీఆర్ పుట్టిన ఊరు నిమ్మకూరు. నిమ్మకూరు. 22 అడ్డం నిదానం నెమ్మది. కమిట్మెంట్ అంటే నిబద్ధత అని రెండు అక్షరాలు రాయమన్నారు, నిబా. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 866 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel. ధ్వని అంటే ధ్వనం, ధ్వానం, స్వానం, స్వనం అని కూడా వస్తాయి. నేను ధ్వనం అని రాశాను, స్వానం అని కూడా రాసుకోవచ్చు. స్వానం లేదా ధ్వనం. ఇక్కడ కనిపించడం లేదు ఫ్రెండ్స్, అందుకే ఇక్కడ రాశాను. Thank you for watching. Please subscribe to my channel.